శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
సత్య జ్యోతిష వాస్తు సేవాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈ వీడియోలో మనం ఒక పుణ్యక్షేత్రం, ఆ క్షేత్రం యొక్క విలువ, ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం వలన మనకు జరిగే అనే దాని గురించి చెప్పుకుందాం. ఈరోజు చెప్పబోయే పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి. ఇది తిరుపతికి సుమారుగా ఒక 30 కిలోమీటర్ల దూరంలో కలకత్తా చెన్నై నేషనల్ హైవే ఆనుకొని ఉన్న మార్గం, ఆనుకొని ఉన్న నగరం లేకపోతే పట్టణం. అలాగే కలకత్తా చెన్నై రైలు మార్గం కూడా ఈ పట్టణం గుండానే వెళ్తుంది. వివిధ ప్రాంతాల నుంచి ఈ శ్రీకాళహస్తికి రైలు, బస్సు, విమాన మార్గాలు కూడా ఉన్నాయి. ఈ కాళహస్తి దగ్గరలో ఉన్న విమానాశ్రయం రేణిగుంట లేదా తిరుపతి. కాళహస్తి గురించి చెప్పాలంటే శ్రీకాళహస్తీశ్వరుడు. ఈ కథ చాలా మందికి తెలిసిన విషయమే. ఏనుగు, పాము, సాలెపురుగు వీటికి సంబంధించిన కథ. ఇది మనం వివరంగా మరి ఇంకోసారి చెప్పుకుందాం మరో వీడియోలో. అయితే కాలసర్ప దోషం లేకపోతే కాలసర్ప యోగం అంటే రాహుకేతువులతో కలిసిన 9 గ్రహాలు సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులు. ఈ 9 గ్రహాల్లో రాహుకేతువులు మినహాయిస్తే మిగిలిన 7 గ్రహాలు ఈ రాహుకేతువుల మధ్యనే బంధించబడినట్లయితే ఇది కాలసర్ప దోషమని కొంతమంది, కాలసర్ప యోగం అని కొంతమందితోనూ చెప్పబడుతోంది. ఏదేమైనప్పటికీ కూడా ఇది యోగంగానే చెప్పాలి. ఇది సవ్య కాలసర్ప దోషం, అపసవ్య కాలసర్ప దోషం. ఉదాహరణకి ఈ రోజున పరిస్థితి చూసినట్లయితే రాహువు కుంభంలో, కేతువు సింహంలో ఉన్నారు. అంటే రాహుకేతువుల మధ్యన మిగిలిన 7 గ్రహాలు ఉన్నట్లయితే ఇది సవ్యకాల సర్పదోషం అనబడుతుంది. అదేవిధంగా కేతువు నుంచి రాహువుకి మధ్యన మిగిలిన 7 గ్రహాలు ఉన్నట్లయితే అది అపసవ్య కాల సర్పదోషంగా చెప్పబడుతోంది. అయితే ఏ దోషమైనా ఏ యోగమైనా వీటికి సంబంధించిన పరిహారాలకి చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఈ పరిహారాలు మేము వెళ్ళలేము అనేవారికి తర్వాత మళ్ళీ పరిహారం వేరే చెప్తాను నేను. ముందు వెళ్ళగలిగే వారికి ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం, స్థిరత్వం లేదు, ఆరోగ్య సమస్యలు, ఇటువంటి సమస్యలు ఉన్నవారు తమ నక్షత్రానికి తారాబలం కలిసిన రోజున ఆదివారం నాడు మాత్రమే సుమారుగా సాయంత్రం ఆ రోజున 4:30 నుంచి 6 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో అక్కడ అర్చన చేయించుకుని ఆ రోజు రాత్రి ఆ క్షేత్రంలో నిద్ర చేసి మరుసటి రోజున తిరిగి గృహమునకు చేరాలి. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, రాహుకేతువులు పూజ అయిన పిదప మరో క్షేత్ర దర్శనం కూడదు. మీరు ఎన్నైనా తిరగండి, కాణిపాక వెళ్ళండి, తిరుమల వెళ్ళండి, ఇంకెక్కడికైనా వెళ్ళండి. ఫైనల్గా ఆదివారం చేయించుకున్న వారు ఆదివారం నాటికి కాళహస్తి చేరి ఆ రోజు అంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం 4:30-6 మధ్య రాహుకాలం సమయంలో పూజాది కార్యక్రమం ముగించుకుని ఆ తర్వాత స్నానాధికాలు చేసి తిరిగి అల్పాహార భోజనం చేయాలి. ఆ రోజు నీచు తినకూడదు. ఇది ఆరోగ్యం, ఉద్యోగం తదితర విషయాలకు సంబంధించి. ఇక సోమవారం ఆ రోజు రాహుకాలం ఉదయం 7:30 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. సుమారుగా అది కాలాన్ని బట్టి సమయం మారుతూ ఉంటుంది. వివరాలు తెలుసుకోవటం ముఖ్యం ఇక్కడ. ఈ సమయాల్లో సోమవారం నాడు ఇంట్లో సమస్యలు, మానసిక అశాంతత, సైకలాజికల్ ఇబ్బందులతో ఉన్న వారికి సోమవారం నాడు ఉదయం 7:30-9 మధ్యన రాహుకేతు పూజ చేసుకుని ఆ రోజంతా పగలు భోజనం చేస్తూ రాత్రికి అల్పాహారం చేయండి, నీచు తినకూడదు. ఇక ఆర్థిక ఇబ్బందులు, కుజదోషాది పరిహారాలు, ఆలస్య వివాహం, సంతానలేమి ఉన్నవారు మంగళవారం నాడు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో పూజాధికారులు నిర్వహించుకోవాలి. ఆ తర్వాత భోజనం చేయాలి, రాత్రికి అల్పాహారం. ఏ రోజైనా సరే రాహుకేతువులు పూజ చేసే రోజున, రాహుకేతువులకు అర్చన చేయించే రోజున, చేయించుకునే రోజున, చేసుకునే రోజున నీచు తినరాదు, శారీరక సంబంధం పనికిరాదు. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి, వారంతో సంబంధం లేకుండా. ఇక బుధవారం ఆరోగ్యం, వ్యాపారం మొదలైన ఇబ్బందులు ఉన్నట్లయితే బుధవారం నాడు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో రాహుకేతు పూజ చేయించుకుని పరిహారాలు పాటించాలి. సంతానలేమి, ఆర్థిక ఇబ్బందులకు గురువారం నాడు మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు ఉండే రాహుకాల సమయంలో పూజాధికారులు నిర్వహించుకుని నిష్ట నియమాలు ఆచరించవాలి. భార్యాభర్తల మధ్య కలహాలు, ఆలస్య వివాహం, మనం చేసే వృత్తిలో అంటే ముఖ్యంగా కంప్యూటర్స్ రంగానికి సంబంధించిన వృత్తిలో ఇబ్బందులు, విదేశీ యోగాలు తొందరగా రాకపోవటం అనేవి ఎదుర్కొంటున్నట్లయితే శుక్రవారం నాడు ఉదయం 10:30 గంటల నుంచి 12 గంటల వరకు ఉన్న రాహుకాల సమయంలో పూజాధికారులు నిర్వహించుకుని దోష పరిహారం చేయించుకోవాలి. శనివారం ప్రభుత్వోద్యోగం కోసం ప్రయత్నించే వ్యక్తులు, విదేశీ యోగాల కోసం ప్రయత్నించే వ్యక్తులు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, శని దోషాలు ఉన్నవారు, శని మహాదశ నడుస్తున్నవారు ఆయా దోషాల పరిహారానికి ఈరోజు ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు, శనివారం నాడు ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు ఉండే రాహుకాల సమయంలో రాహుకేతు దోష పరిహార పూజ చేయించుకుని రాహుకేతు అనుగ్రహం పొందగలరు. స్వస్తి. మరిన్ని వివరాలు, ఇటువంటి మరిన్ని అల్పమైన పరిహారాల కోసం మా సత్య జ్యోతిష వాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తుపై ప్రెస్ చేయండి. వీడియోలన్నీ ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియపరచడం జరుగుతుంది, తెలియస్తాయి. మీకు ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మేము మీకు వివరంగా మరింత స్పష్టతని ఇవ్వగలం. స్వస్తి.